Good morning friends. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ యొక్క రాబడులలో స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ల శాఖ యొక్క ఆదాయం ఎంత, ఏ సంవత్సరంలో ఎంతెంత వచ్చిందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఫ్రెండ్స్, అంతకుముందు చాలా సంవత్సరాలలో ఏపీపీఎస్సి వారు నిర్వహించే గ్రూప్స్ పరీక్షలలో ఏ సంవత్సరం ఎంత స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ల శాఖ నుంచి ఆదాయం వచ్చిందో గుర్తించండి అని చాలాసార్లు ప్రశ్న అడగడం జరిగింది. కాబట్టి దాని యొక్క ప్రాముఖ్యతను మనము గుర్తుంచుకొని ఏ సంవత్సరం ఎంత వచ్చింది అనేది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగా మనం ఎక్కువగా రెండు వేల పద్నాలుగు మరియు పదిహేనవ సంవత్సరం నుంచి గుర్తుపెట్టుకోగలిగితే సరిపోతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో విడిపోయినాయి కాబట్టి ఆ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం వరకు ఎంతెంత వచ్చినది మనం గుర్తుపెట్టుకోగలిగితే ఖచ్చితంగా ఒక మార్కును మనం సాధించుకున్న వారం అవుతాం. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఏ సంవత్సరం ఎంత వచ్చింది అనేది. రెండు వేల పద్నాలుగు పదిహేను మొదటి సంవత్సరంలో రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు మాత్రమే వచ్చాయి. అందులో భాగంగా దానిని ఇంకొంచెం రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టగా మరుసటి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఎనభై రెండు కోట్లు రావడం జరిగింది. తర్వాతి సంవత్సరం పదహారు పదిహేడవ సంవత్సరంలో మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు రావడం జరిగింది. తర్వాత పదిహేడు పద్దెనిమిదో సంవత్సరంలో నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్లు రావడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరంలో సుమారుగా ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు రావడం జరిగింది. అంటే ఈ సమయాలలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నది. మొత్తం మీద ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పంతొమ్మిది వేల మూడు వందల యాభై ఆరు కోట్లు రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. మొదటి సంవత్సరం ఐదు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో కరోనా సమయంలో కూడా ఐదు వేల ఆరు వందల మూడు కోట్లు జర రావడం జరిగింది. మరుసటి సంవత్సరం ఏడు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు రావడం జరిగింది. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఎనిమిది వేల ఇరవై రెండు కోట్లు రావడం జరిగింది. చివరి సంవత్సరంలో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో తొమ్మిది వేల ఐదు వందల నలభై రెండు కోట్లు రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో మొత్తం మీద ముప్పై ఆరు వేల నూట ఇరవై ఒక్క కోట్లు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ నుంచి రావడం జరిగింది. మనం అన్ని సంవత్సరాలు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే, తప్పదు. ఏ సంవత్సరం ఎంత వచ్చింది ఖచ్చితంగా అడగచ్చు. రీసెంట్గా ఇరవై మూడు ఇరవై నాలుగే నుంచి ఎంత వచ్చిందని అడగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మనం అన్ని సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటే ఒక మార్కును మనం సాధించిన వారం అవుతాం. Okay, thank you friends.